చేప ముక్కలు వేస్తానా, ఐదు నిమిషాలనే వేస్తా. మీకు నచ్చితే వేసుకోండి, కమ్మగా ఉంటాయి. చేప ముక్కలకు పట్టేటి చెప్తా, మోతకాకులలో పోసుకున్నా పోయాంగా చెప్తా ఒక్కొక్కటి. అన్నీ కలుపుతా, కలిపి వేయించుకుందాము. ఒక చెంచా ఉప్పు ముక్కల మీద ఇట్లా చల్లుకోవాలి మంచిగా. రెండు చెంచాల కారం చల్లుకోవాలి ఇట్లా ముక్కల మీద. కొంచెం పసుపు చల్లుకోవాలి, కొంచెమే. జీలకర్ర మెంతుల పొడి ఒక చెంచే, ధనియాల పొడి రెండు చెంచాలు. మంచిగా వక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి మీద చల్లుకొని. అల్లం వెల్లిపాయ రెండు చెంచాలు, చింతపండు ఒక నాలుగు రవ్వలు మంచిగా విసుక్కొని. చింతపులుసు అందరు పోయరు, పోసుకుంటే కమ్మగా ఉంటుంది, పోసుకొని చేసుకోండి. ఒక రెండు చెంచాలంతా ఇక పులుసు పులుసు వక్కల మీద పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి వక్కకు. చింతపులుసు కారం ఉప్పు మంచిగా పట్టి కమ్మగా ఉంటుంది ముక్క. మంచిగా పట్టించిన ఇక వేయించుకుందాం. ఇక బర్ర బర్ర మంట పెట్టి రెండు మూడు బాగా చేప కాలే అంత నూనె పోసుకోవాలి, దా ముక్కకు తగినంత నూనె కాలండి. ఇగో నూనె కాలింది, మర్రేసుకోవాలి. అటు ఇటు మర్రేసుకుంటా కాల్చుకోవాలి మంచిగా చిన్నగా మంట పెట్టుకొని వేసుకోవాలి. ఇట్లా మర్రేసుకోవాలి, అటు ఇటు మర్రేసుకుంటేనే మంచిగా కాలుతుంది ముక్క రెండు దిక్కుల్లా.
కొంచెం నూనె ఎక్కువ పోసుకొని అన్నీ కూడా ఒక్కసారి కాల్చుకోవచ్చు, కానీ ఇక నేను ఒక్కొక్కటి కాల్చి చూపిస్తా మీకు అని కాలుతానా. మంచిగా కాలింది. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటా ఇక ఇట్లా తీసుకోవాలి. ఇక ముళ్ళు సుత కాలింది మంచిగా. ఇక ముళ్ళులు అన్నీ ఒక్కసారే కాలుతున్నా, మీకు ఎట్లా నచ్చితే అట్నే కాల్చుకోండి. అన్ని గిట్ల వేసుకొని ఒక్కసారి కూడా కాల్చుకోవచ్చు. ఒక్కొక్కటి మర్రేసుకోవాలి. మంచిగా కాలినాయి. ఇక తీసుకోవాలి ఒక్కొక్కటి. నిమ్మకాయ పిండుకోవాలి.
ఏ ఇట్లా మంచిగా ఉడుకుతుంది. మీరు కూడా చేసుకోర్రి. ఐదు నిమిషాలలో కాల్చిన ఎంత మంచిగా ఉడికింది, ఎంత సూపర్ ఉన్నది. మీరు కూడా చేసుకోర్రి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, నాకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి.